హలో నమస్తే అండి, welcome to Karima's kitchen. ఈరోజు నేను రాగి జావను ఎలా తయారు చేసుకుంటానో నేను ఈరోజు చేసి చూపిస్తానండి, చాలా ఈజీగా. ఇందుకోసం అనేసి ఫస్ట్గా రాగులను ఒక కిలో తీసుకున్నాను. వాటిని నేను బాగా రెండు మూడు సార్లు కడిగేసి ఇలాగా మూట కట్టేసుకున్నామంటే మనకు రెండు మూడు రోజులలో ఇలాగ మొలకెత్తుతాయండి. వాటిని మనం నీడలో ఆరబెట్టుకోవాలి. ఇలాగా ఆరబెట్టుకున్న తర్వాత వీటిని మనము సిమ్లో పెట్టేసి మంటను బాగా నిదానంగా వేయించేసుకోవాలండి. ఇందులో గాను నేను ఒక పావు కిలో బార్లీ గింజలను యాడ్ చేశానండి. బార్లీ వేయడం వల్ల ఈ రాగి జావ చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలాగా ట్రై చేయండి. ఫస్ట్గా నిదానంగా వేయించేసుకోవాలండి. ఈ బార్లీ గింజలను నిదానంగా సిమ్లో పెట్టేసుకొని వేయించేసుకోండి. తర్వాత అలాగే రాగులను కూడా రాగులను కూడా నిదానంగా మంటను సిమ్లో పెట్టేసి రెండు వాయిలుగా వేయండి, ఒకేసారి వేయమాకండి. మొత్తం ఇలాగా వేయించేసుకొని పొడి కట్టేసుకోవాలండి. ఈ రాగి జావ పిల్లలకు చాలా మంచిదండి. పిల్లలకనే కాదులేండి, మనకు కూడా చాలా మంచిది. మేమైతే రోజు ఈ రాగి జావను వాడతామండి. నేను పిల్లలకనేది తయారు చేసి ఇస్తాను, చాలా ఇష్టంగా తాగుతారండి మా పిల్లలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇలాగా మనము పౌడర్ చేసి పెట్టేసుకున్నామంటే పిండి చేసుకొని మాకు ఒక నెల వరకు వస్తుందండి ఈ కేజీ రాగులతోటి. నేను ఇలాగ మొత్తం ఫ్రై చేశాను. తర్వాత వీటిలోకి మనము ఫ్రై చేసుకున్న బార్లీ గింజలు వేసి మరబట్టించుకోవాలండి. తర్వాత ఇందులోకి మనము డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసి పౌడర్ చేసేసుకుందాం. ఇలాగా మొత్తం పిండిని మరబట్టించాలి. ఇప్పుడు ఇందులోకి నేను జీడిపప్పు, పిస్తా పప్పు, తర్వాత బాదం పప్పు, ఇలాచీని పౌడర్ చేసి ఇలాగా పిండిలో కలిపేసుకుంటున్నాను. మొత్తం బాగా మెత్తగా పౌడర్ చేసి మనము రాగి పిండిలో కలిపేసుకొని ఒక డబ్బాకేసి పెట్టేసుకున్నామంటే నెలపాటు మనకు జరుగుతుందండి ఈ పిండి. ఇలాగా నేను మొత్తం కలిపేసుకుని ఒక బాక్స్కి వేసాను. తర్వాత మనము రాగి జావ కూడా ఎలా తయారు చేయాలో నేను ఈజీ వేలో చూపిస్తాను. చాలా ఈజీ అంటే టేస్ట్గా ఉంటుంది. మనము ఇందులో బెల్లాన్ని వాడదామండి రాగి జావకు గాను. ఇందుకోసం అనేసి నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. మనము స్వీట్ తినేదాన్ని బట్టి అండి. తర్వాత ఒక రెండు మూడు స్పూన్ల ఈ రాగి పిండిని వాటర్తో కలిపేసి ఇలాగా మనకు ఈ బెల్లం కరిగిన తర్వాత అందులో వేసి స్పూన్తో బాగా కలుపుతూ ఉండాలండి, లేకపోతే ఉండలు కలుస్తుంది.
ఇలాగ మొత్తం బాగా ఉడికిన తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించాలండి ఈ మిశ్రమాన్ని. ఉడికిన తర్వాత ఇందులో మనము ఒక పావు లీటరు పాలు అనేవి యాడ్ చేసుకుందామండి. పిల్లలు పాలు అనేది తాగరు కదండి చాలామంది పిల్లలు. ఇలాగా మనము ఈ పాలను ఈ రాగి జావలో యాడ్ చేసిస్తే పిల్లలకు చాలా బలం అండి, చాలా ఇష్టంగా కూడా తాగుతారు. నేనైతే ఇలాగ చేసిస్తానండి, మా పిల్లలకు చాలా ఇష్టంగా తాగుతారు. చూసారు కదా, మనకు రాగి జావా రెడీ అయిపోయింది. మీకు చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నానండి ఈ వీడియో. మళ్ళీ నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thank you for watching. Bye అండి.